హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి శివాలయానికి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ సాక్షాత్తు రాముడితో అభిషేకించబడినటువంటి శివాలయంగా పేరొందినటువంటి ఆచంట రామేశ్వరాలయానికి మనం వెళ్ళబోతున్నాం. మహిళ యొక్క స్థలం నుండి ఉద్భవించినట్టుగా చెబుతున్నటువంటి ఆ శివాలయం ఎంతో ప్రాశస్త్యం గలది. అలాగే భక్తుల కోరిన కోరికలు తీర్చేటువంటి శివుడిగా పేరొందినటువంటి ఆచంటేశ్వరుడిని మనం ఈరోజు సందర్శించబోతున్నాం. ఆ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆచంటలో వెలిసినటువంటి ఆ స్వామివారి ఆలయ విశిష్టత గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం మరి. ఆలయ ప్రాంగణం చాలా విశాలమైందండి. మహిమాన్వితుడిగా పేరొందినటువంటి ఈ రామేశ్వరంలో శివుని యొక్క స్వయంభుగా ఏర్పడినటువంటి దేవాలయం ఇది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో ఉన్నటువంటి వేంచేసినటువంటి రామేశ్వరాలయం. అభిషేక ప్రియుడైనటువంటి శివుడికి ఇక్కడ స్వయంభుగా ఏర్పడినటువంటి శివలింగం ఇది. సాక్షాత్తు రాముల వారు స్వామివారికి అభిషేకం చేసినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అందుకనే ఇది రామేశ్వరాలయంగా పిలువబడుతుంది. ఆచంటేశ్వరుడుగాను రామేశ్వరుడుగాను ఇక్కడ భక్తులతో పూజలు అందుకున్నటువంటి శివాలయం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో ఉంది. చాలా అద్భుతమైనటువంటి ఆలయం. ఎంతో మహిమాన్వితుడైనటువంటి శివుడు భక్తులు కోరిన కోరికలు తీర్చుతాడనేటువంటిది ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఏకవార అభిషేక అర్చన సమయే మహాగణాధిపతి.
పశ్చిమ గోదావరి జిల్లా ఒకప్పుడు మార్తాండపురంగా పిలువబడేటువంటి, ప్రస్తుతం ఆచంటగా ఉన్నటువంటి ఈ గ్రామంలో శివుడు ఇక్కడ స్వయంభుగా కొలువై భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. ఎంతో మహిమాన్వితుడిగా పేరొందినటువంటి ఈ శివాలయానికి ఎంతో పురాణ ప్రాశస్త్యం ఉంది.
పూర్వం ఈ ఊరి పేరు మార్తాండపురం. మీరు ఈశాన్య భాగంలో చూసినట్టయితే మార్తాండేశ్వర స్వామి అని చెప్పి పెద్ద శివలింగం అది ఉంది. ఆ శివలింగం ఏంటయ్యా అంటే ఆయన పేరే మార్తా మార్తాండేశ్వరుడు అనమాట. పార్వతీ పరమేశ్వరాయ. ఇదిగో లింగం చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది కనపడుతుందా గుంట కింద? దీన్ని క్షీరగ్రంథి అంటారు. ఇవి చిన్న చిన్న కనపడుతున్నాయి చూసారా? స్తన సూచికలు, నేత్రాలు అంటారు. ఉత్తర ముఖాన చూసినట్టయితే కనుక రెండు చెరువులో ఉండే పూర్వం, అది ఇప్పుడు పంచాయతీకి ఇచ్చారు. ఇప్పుడు అది ఏక చెరువు కింద ఉంది. దాన్ని మంచినీటి సరఫరా కోసం వాడుతున్నారు ప్రస్తుతం. ఆ రెండు చెరువుల మధ్యలో ఆ మార్తాండేశ్వర స్వామి ఉత్తర ముఖాన కొలువై ఉండి ఆలయం అది ఉండేది పూర్వం. సుందరి పుష్పసుందరుడు అని చెప్పి ఇద్దరు ముని దంపతులు ఆ పార్థివ పరిచయం వారు చేసుకున్న పుణ్య కార్యాలకి గాను, వాళ్ళు జీవించిన విధానానికి గాను కైలాసం పొందిన తర్వాత ఆ పార్థివ పరమేశ్వరుని దగ్గరే ఉంటూ వాళ్ళ జీవన జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కొనసాగిస్తూ ఉండగా ఒకానొక రోజు ఆ పార్థివ పరమేశ్వరులు వీరి భక్తికి మెరి మెచ్చి మీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను, మీకు ఎటువంటి వరం కోరుకుందో కోరుకోండి అంటే ఈ ముని దంపతులు అంటారు, అయ్యా స్వామి, మానవ మాత్రమైన మానవ మాత్రమైనటువంటి మాకు ఎటువంటి కోరికలు లేవు. కావున ఇక్కడ మాకేంటంటే మా కోరికల్లోకెల్లా అత్యంత అత్యున్నత ఉత్తమమైనది మోక్షం. మోక్షం ప్రసాదించడం కోరుకుంటారు. మోక్షం మోక్షం ప్రసాదించడం అయ్యా ఏంటంటే ఈ మరు జన్మ అనేది లేకుండా ఆ పార్థివ పరమేశ్వరులు వీరి వీరిని వారిలో ఐక్యం చేసేసుకుంటారనమాట.
ఈ మోక్షం గ్రహించడం అనేది సర్లే అంత సామాన్యమైన విషయం కాదు, సర్లే చూద్దాం అని చెప్పి పార్వతీ పరమేశ్వరుని కొంతకాలం దాటవేస్తారు. దాటవేసిన తర్వాత ఒకనొక సందర్భంలో ఆ పార్వతీ పరమేశ్వరుని ఈ ముని దంపతులని పరీక్షింపదలిచి వేరే వేషధారణలో ఆ భార్య భర్తల ముందు నాట్యం చేస్తారు. నాట్యం చేసేసరికి ఆ ముని దంపతులకి ఆ నాట్య భంగిమలో చూసేసరికి వీరు కొన్ని చిన్న చిన్ననాటి తీరని కోరికలు ఉండడం చేత ఆ జన్మలో మీకు ఈ జన్మలో మీకు ఈ కారణం చేత మీకు మోక్షం అనేది ప్రశ్నించడం కుదరక మరుజన్మ అనేది ప్రహస్తున్నాం తల్లి అని చెప్పి వారికి మరుజన్మ అనేది ప్రహ పుష్పసుందరుడేమో తిరువనంతపురంలో వడైనంబి అనే పేరుతో, అదే అదే భార్య పర పుష్పసుందరి అనే ఆ కింద జన్మలో భార్య అయినటువంటి పుష్పసుందరి ఈ జన్మలో మరు జన్మలో ఇదే మార్తాండపురంలో వే పరమనాచి అనే పేరుతో వేశ్యస్త్రీ నాట్యకర్త కింద వారి వారికి జీవనాన్ని ప్రహరిస్తారు, మరు జన్మనే ప్రహరిస్తారు. వడైనంబి వడైనంబి వారు తిరువనంతపురంలో గురుగారి దగ్గర వేద విద్యంతా అభ్యసించిన తర్వాత గ్రామ సంచారం చేస్తూ ఈ మార్తాండపురానికి వస్తారు. అలాగే ఇదే గ్రామంలో ఇదే మార్తాండపురంలో ఇదే స్థలంలో ఆ పరమాచి అనే ఒక వేశ్యస్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇదే కుటీరం అది ఏర్ప ఏర్పరచుకుని తన జీవనాన్ని వేశ్యస్త్రీ కింద కొనసాగిస్తూ ఉండేది. అలాగే బయట ఉత్తరముఖాన్ని ఇందాక మీకు చెప్పినట్టు మొదట్లో చెప్పినటువంటి మార్తాండేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో ఆ స్వామి వారికి నిత్యం తన తనకి నాట్యం కూడా వచ్చి ఉండడం చేత ప్రాతకాలంలోనూ సాయంకాలంలో ఆ స్వామివారికి నాట్యాన్ని అర్పించుకుంటూ ఉండేది అనమాట. నాట్యం చేస్తూ ఉండగా అలా కాలక్రమేణా ఈ వడైనంబి వారు వేద విద్యను అభ్యసించిన తర్వాత గ్రామ సంచారం చేస్తూ ఎప్పుడైతే ఈ మార్తాండపురం వచ్చేసారో వచ్చేసరికి ఈవిడ ఎంతో చక్కటి రూపంతో అందంగా ఉండేసరికి ఈయన వెంటనే పరస్పరం ఇద్దరు వ్యామోహం, ఈయన కూడా ఆవిడపై వ్యామోహం చేసి ఇద్దరు పరస్పర అంగీకారంతో ప్రేమించుకుని వివాహం చేసుకుని ఆయన కూడా తిరిగి తిరువనంతపురం వెళ్లకుండా ఈ మార్తాండపురంలో ఉంటూ ఈ మార్తాండేశ్వర స్వామి వారికి సేవ చేసుకుంటూ ఇద్దరు వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. కొనసాగిస్తూ ఉండగా ఈయనకి ఏంటంటే రోజులో షట్కాల షట్కాలసన అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలో ఆరు అర్చన చేసేవారు అన్నమాట. అలా కాలక్రమేణా మహాపరదనం మహాశివరాత్రి వచ్చింది, ఐదు అర్చన చేశారు. ఇంకా ఆరో అర్చన నుంచి సమయం ఉందని చెప్పి పడుకుని ఉంటారనమాట. సేద తీరుతారు. సేద తీర్చి మళ్ళీ లేచి చూసారు కొన్ని క్షణాల పాటు పక్క సూర్యోదయం అయిపోతుంది. ఈ సూర్యోదయం లోపల ఆరో అర్చన చేయాలన్నమాట మార్తాండేశ్వర స్వామి వారి. అలా చేద్దామని చూ మార్తాండేశ్వర స్వామి ఆరో అర్చన అనేది చేసేయాలి. చేద్దామని చూసేసరికి ఆయనకి ఒక పక్క ఏమో సూర్యోదయం అయిపోతుంది. సూర్యోదయం లోపల ఈ మార్తాండేశ్వర స్వామికి ఆరోచన చేయాలని చెప్పి ఏంటి మదన పడుతుంటే నిత్యం ఇంట్లో అర్చించుకునే శాలిగ్రామం ఉందేమో అని వెతుకుతారు. అది పెట్టిన చోట ఆయనకు కనపడదు. ఇంకే స్వామి ఎలాగయ్యా ఈ రోజు నీకు చివరి అర్చన చేసుకోలేకపోతున్నాను మదన పడుతూ ఉండగా వెంటనే ఆయనకి అదే స్థలంలో ఇప్పుడు స్వామివారు అయితే ఎక్కడ వెలిసారో అదే స్థలంలో ఆయన భార్య పడుకుని ఉండేసరికి ఆవిడ యొక్క చన్ను భాగం శివలింగం కింద ఒక్కసారి మెదులుతుంది. ఇంకేం చేయాలో తోచక వెంటనే ఆ పడుకున్న స్త్రీమూర్తికి ఆయన భార్యకి పరమనాచి యొక్క చన్ను భాగాన్ని ఆయన శివలింగం కింద భావించి ఆ ఆలోచన అనేది వెంటనే ఆవిడకి చేసేస్తాడనమాట. ఆవిడ చేస్తారు. ఇంతలోకి ఆ భార్యకి మెలకు వచ్చి వేద పండితుడు అంటుంది, అయ్యా స్వామి నీవు ఎంతో జ్ఞానివి, వేద విద్యలు శాస్త్రాలు చదువుకున్నావు, నీవు నిజంగా ఇంతటి మానవ దేహంలోనే అంతటి దైవాన్ని భావిస్తున్నావు కదా, నీలో నిజంగా అంతటి తపశ్శక్తి ఉంటే కనుక ఒక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రత్యక్ష ప్రత్యక్షింపజేయమని కోరుకుంటుంది. వీరి వాదోపవాదాల్లోని పార్వతీ పరమేశ్వరుని నిజంగానే ప్రత్యక్షం అయ్యి వారికి గత జన్మ వృత్తాంతం అంతా చెప్పి గత జన్మలో మీకు ప్రదర్శించిన మోక్షాన్ని ఈ జన్మలో ప్రవహిస్తున్నాను తల్లి అని చెప్పి వారికి ఈ జన్మలో మోక్షం అనేది ప్రవహిస్తారు. మోక్షం అయ్యా ఏంటంటే ఇందాక మీకు చెప్పినట్టు మరో జన్మ అనేది లేకుండా, మరో మానవ జన్మ అనేది లేకుండా వారిని ఐక్యం చేసుకుంటారు అన్నమాట పార్థివ మనుషులు. ఇంతలో భార్య స్వామివారు ఎప్పుడైతే వీరికి గజన్మ వృత్తాంతం చెప్పారో ఇంతలో భార్య ఆ పార్థివ పరమేశ్వరునితో వేడుకుంటుంది, అయ్యా స్వామి నీవు ఆ కైలాసం నుండి భూలానికి భూలోకానికి ఈ ఇప్పుడు నీవు నా వల్ల వచ్చావు, నీకు జరగాల్సిన అర్చన నా దేహానికి నా చన్ను మీద జరిగింది కాబట్టి నీవు ఇప్పుడు నా చన్ను మీద వెలవాలని కోరుకుంటున్నాను. స్వామివారు వారిని వారికి మోక్షం ప్రసాదించిన తర్వాత ఆ ఈవిడ యొక్క చన్ను, ఈవిడ కోరిక మేరకు ఈవిడ యొక్క చన్ను మీద వెలుస్తారనమాట. అందుకే చండీశ్వరుడు ఎప్పుడైతే ఆ స్త్రీమూర్తి యొక్క చన్ను నుంచి వెలిసారో చండీశ్వరుడు, అలాగే కాలక్రమేణా ఆ చండీశ్వరుడు అంటే ఆ స్త్రీమూర్తి యొక్క చన్ను నుంచి వెలిసాడు ఆ చం ఆ చండీశ్వరుడు, అలాగే ఊరి పేరు కూడా ఆచంట కింద అలా మారింది. ఇంతకు ముందు పూర్వం మార్తాండపురం ఆ స్వామివారి నామధేయం, ఎప్పుడైతే ఈ స్వామివారు వెలిసారో ఆచంటీశ్వరుడు, అలాగే ఈ స్వామివారి నామధేయం ఊరి నామధేయం కింద మారింది ఆచంట అనమాట. అలాగే అసలు ఇక్కడ మొట్టమొదటి ఈ స్వామివారికి మొట్టమొదటి అర్చన అయింది రాముల వారు అన్నమాట. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య పాతక శాప విముక్తి పొందేటందుకు రాములు వారు ఈ పంచారామాలు దర్శనాలు చేసుకుంటూ అర్చన చేసుకుంటూ వస్తూ మార్గమధ్యంలో ఈ మార్తాండపురం వచ్చి, అప్పట్లో ఇదంతా మనకు అరణ్యంగా ఉంటే ఆయన స్వామివారి దివ్య దృష్టిలో ఇక్కడ స్వామివారు వేంచేసి వెలిసి ఉన్నట్టుగా ఆయన దివ్య దృష్టిలో కనపడేసరికి వెంటనే ఈ మార్గ మధ్యంలో ఇక్కడ ఆగి ఇక్కడ అర్చన చేసుకుని స్వామివారికి శుభ్రం చేసి ఈ స్వామివారికి మొట్టమొదటి అర్చన రాముల వారిదే అయింది. అందుచేత ఎప్పుడైతే రాముల వారి మొట్టమొదటి అర్చన ఈ ఆచండీశ్వరుడికి అయ్యిందో వెంటనే ఆకాశవాణి పలుకుతుంది, అయ్యా రామ నీకు ఈ స్వయంగా వేం చేసి ఉన్నటువంటి ఈ ఆచండీశ్వరుడికి మొట్టమొదటి అర్చన నీదే అయింది, కావున భవిష్యత్తులో ఈ స్వామివారు నీ పేరు మీద ఖ్యాతిగాంచుతారని చెప్పి ఆకాశవాణి పలుకుతుంది. స్వామివారు అప్పుడు రాములు వారు ఆయన అర్చన విధంతా పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారికి శ్రీ ఉమారామేశ్వర స్వామి కింద నామకరణం చేస్తారు. ఉమా అంటే పార్వతీదేవి, రామేశ్వర స్వామి అంటే మొట్టమొదటి అర్చన ఆయన పేరు మీద అయింది కాబట్టి ఆయన కింద ఆయన నామకరణం చేస్తారు. అలాగే కాలక్రమేణా ఒక ఋషీశ్వరుడు వచ్చి ఇక్కడ అర్చన చేసుకుని అర్చన అర్చన చేసుకున్న తర్వాత మనకి ఏ శివాలయంలో అయినా శుభ్రం చేసుకునే విధిలో అంటే శివలింగాన్ని అభిషేకం పూర్తయిన తర్వాత శుభ్రం చేసుకునే క్రమంలో ఏమాత్రం తడి చుక్కాలు చమ్మదనం లేకుండా పొడిబారిపోయేటట్టు శుభ్రం చేసుకుంటారు. ఆ శుభ్రం చేసే విధిలో ఆ మునీశ్వరుడు కూడా లింగం ఇందాక మీకు చూపించినట్టయితే ఆ క్షీరగ్రంథి, ఈ స్తన సూచికల నేత్రాలు ఏవైతే చెప్పానో ఆ క్షీరగ్రంథి నుండి నిత్యం నీరు ఊరుతూ ఉంటాయి అన్నమాట. మూడు వందల అరవై రోజులు మేము శుభ్రం చేసినప్పుడు నీరు పోసినా పోయకపోయినా ఆ నీరు అలా ఊరుతూ ఉంటాయి. అలాగే ఆ ఋషీశ్వరుడు ఏం చేశాడంటే శుభ్రం చేసే క్రమంలో ఆ ఆ క్షీరగ్రంథిని మొత్తం అసలు ఏమాత్రం లింగం యందు ఏమాత్రం తడి చుక్క లేకుండా మొత్తం పొడిబారిపోయాడు శుభ్రం చేసేస్తాడు. వెంటనే ఆయనకి ఆ శుభ్రం చేసిన వెంటనే ఆ స్వామివారికి ఉన్న స్తన సూచికలు నేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ లింగం నుంచి రక్త చుక్కలు ధార కారినట్టు కనబడి ఈ ఋషీశ్వరుడికి అంత అంధకారం అయిపోతుంది. అయిపోయేసరికి వెంటనే ఏం చేయాలో తోచక ఆ పరమేశ్వరుడినే ధ్యానిస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడిని ప్రత్యక్షం అయిన తర్వాత ఈ ఋషీశ్వరుడు ఆ పరమేశ్వరుడు అంటాడనమాట, అయ్యా స్వామి, జ్ఞానిని ఎన్నో వేదం చదువుకున్న నేనే తెలిసి అపరాధం చేశాను, కావున భవిష్యత్తులో నీ భక్తులు అజ్ఞానులు ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, కావున ఇక్కడ వచ్చే భక్తులు ఎవరు తీర్థం కానీ పాదుకులు కానీ అభిషేక సమయంలో అక్షింతలు కానీ ఈ మూడు పుచ్చుకోవడానికి అర్హత లేదని చెప్పి, మానవ జన్మకు అర్హత లేదని చెప్పి ఆ ఋషీశ్వరుడు శపిస్తాడనమాట. అందుకే మీకు ఎప్పుడు మూడు వందల ఐదు రోజులు ఇక్కడ తీర్థం కానీ పాదుకులు కానీ అక్షింతలు కానీ మూడు పుచ్చుకోవడానికి ఎప్పుడు ఉండవు అనమాట దేవాలయాలు. మీకేంటంటే మళ్ళీ ఏడాదికి శివరాత్రికి ఒక్క రోజు మాత్రమే, అది కూడా మహాశివరాత్రి ఐదు రోజులు జరుపుతారు, ఏకాదశి నుంచి అమావాస్య వరకు. మీకు ఆ అమావాస్య నాడు స్వామివారికి చక్ర స్నానం, అలాగే పుష్ప శ్రీ పుష్పయోత్సవం అనేది జరుగుతుంది స్వామివారికి. జరిగిన తర్వాత ఆ ఉత్సవమూర్తులకి ఏదైతే నివేదన కింద తీర్థం, పాలు, పంచదార కలిపింది, తేనె కలిపింది ఏదైతే ఉంటుందో అవి మాత్రం తీర్థం కింద ఇస్తారు. అలాగే మీరు ఇప్పుడు ఆ జ్యోతి చూసినట్టయితే కనుక మీకు అది కార్తీక పౌర్ణమి నాడు వెలిగిస్తారన్నమాట. ఆ కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే ఆచారం పూర్వం నుంచి మనకు మూడు దేవాలయాల్లోనే మొట్టమొదటి నుంచి కొనసాగుతుంది. మొదటిది అరుణాచలం, తర్వాత కాశీ, తర్వాత మన ఆచంటే అనమాట. ఇలా పూర్వం నుంచి కట్టుబడిగా ఉన్నవి మాత్రం ఇది.
ఎంతో పురాణ ప్రాశస్త్యం ఉన్న ఆచంటేశ్వరుని ఆలయ విశిష్టత గురించి, స్థల పురాణం గురించి మీరు తెలుసుకున్నారు. ఇది ఇవాటి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. మీరు గనక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.